హాయ్ అండి, నేను మీ సోఫియాని. Welcome to Sophia talks. అందరూ ఈ సంక్రాంతికి పిండి వంటలు మొదలు పెట్టారా? ఇంకా చేయలేదా? అయితే మీరు కూడా నాతో పాటు తీపి గవ్వలు స్టార్ట్ చేసేయండి. నేను గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి. ముందుగా 1 కప్ గోధుమ పిండి, 2 స్పూన్ల సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, 2 స్పూన్ల గీ వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు ఈ పిండిలో తగినన్ని వాటర్ పోసుకుని పూరీ పిండిలాగా కలపండి. కలిపిన ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని బాగా ఇంకోసారి కలపండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. నా దగ్గర గవ్వలపీట లేదండి, అందుకే స్టైనర్తో చేస్తున్నాను. స్టైనర్ కూడా లేకపోతే మీరు ఫోర్క్తో చేసుకోవచ్చండి. కాకపోతే పిండిని చాలా చిన్న బాల్స్గా చేసి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నెమ్మదిగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా వేయించండి. గోధుమ పిండి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఎర్రగా వేపండి. చూసారా ఎంత క్రిస్పీగా మంచిగా వచ్చాయో. ఇప్పుడు ఇంకా లాస్ట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించండి. బెల్లం కరిగాక 2 స్పూన్ల గీ, 1 స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు పాకం దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వల్ని ఇందులో వేయాలి. పాకం గవ్వలకు పట్టేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక 5 నిమిషాలకి పాకం చల్లారి గవ్వలు ఇలా గట్టిగా అవుతాయండి. వీటిని ఒక్కొక్కటి సపరేట్ చేసి వేరే ప్లేట్లో వేసుకోండి. అంతేనండి, ఈ సంక్రాంతికి అయితే నా ఫస్ట్ ఐటెం అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.